హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పాడ్యమి, కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య గురించి అయితే ఇప్పుడు మనం చూద్దామండి. అయితే పవిత్రం పవిత్రమైన ఈ మాసంలో భక్తి, ఉపవాసం, దీపదానం మరియు స్నానాలకు ప్రాధాన్యం అయితే ఉంటుందండి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి, అమావాస్య మరియు పాడ్యమి, అలాగే ఈ తిథుల్లో రోజులలో ఎంతో విశిష్టత అయితే ఉంటుంది. అయితే కార్తీక పౌ పాడ్యమి గురించి అయితే ఇప్పుడు చూద్దాం. కార్తీక మాసంలో ప్రారంభం పాడ్యమితో ప్రారంభమవుతుంది కదా. అయితే ఇది ఆశ్వయుజ బాహుళ అమావాస్య తర్వాత వచ్చే రోజు, కార్తీక మాసం మొదటి రోజు. ఈ రోజున ఉపవాసం చేసి దీపాలను దానం చేసి అలాగే దీపాలను వెలిగించడం అయితే ప్రారంభంతో ప్రారంభిస్తారండి. దీపదానం పరంపర ఈ రోజు నుండి మొదలవుతుంది. అయితే వ్రతాలు కూడా ప్రారంభమవుతాయండి. కార్తీక స్నానాలు అయితే ప్రారంభమవుతాయి. వనభోజనాలు అయితే కూడా మొదలవుతాయి. శివునికి అభిషేకం చేసి తులసి చెట్టు కూడా దే తులసి చెట్టు చుట్టూ కూడా దీపాలు వెలిగించడం కూడా మొదలవుతుందండి. అయితే మనం ప్రత్యేకంగా తులసమ్మని అయితే పూజ చేస్తాము. ప్రత్యేకంగా శివ శివాలయాలకైతే వెళ్తాము. అలాగే కార్తీక స్నానాలు అయితే చేస్తాం. వనభోజనాలు కూడా చాలా ముఖ్యమైన ముఖ్యమైనదండి, ముఖ్యమైన అంశం ఇందులో. అయితే కార్తీక పౌర్ణమి చూద్దాం ఇప్పుడు. అత్యంత పవిత్రమైన రోజండి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత విశిష్టత అయితే కలిగి ఉంటుంది. తులసి వివాహం ఈ రోజున జరుగుతుంది. అలాగే తులసి దళంతో విష్ణువు లేదా శాలిగ్రామ వివాహం, ఇలాగే పవిత్ర నదుల్లో స్నానం చేసి దీపాలు వదలడం సాంప్రదాయం, ఇవన్నీ కూడా దీపోత్సవం, ఇవన్నీ కూడా కార్తీక పౌర్ణమి రోజు అయితే చేస్తారు. శివుని, విష్ణువుని, తులసిని కూడా ఆరాధిస్తారు. అయితే అనేక మంది ఈ రోజున దీపదానం చేస్తారండి. శివాలయాలు అయితే సందర్శిస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఈరోజు చేయడం శ్రేయస్కరం అని కూడా భక్తులు అయితే ప్రగాఢంగా నమ్ముతారండి. అలాగే కార్తీక అమావాస్య ఇది శివార్పణ దినమండి. కొన్ని సంవత్సరాల్లో అయితే దీపావళి కార్తీక మాసంలో కూడా పడుతుంది. దీపావళి కార్తీక మాసంలో కూడా వస్తుంది కదండి ఒక్కోసారి. కొన్ని సంవత్సరాల్లో అయితే కొన్ని పంచాంగాల ప్రకారం మారచ్చు. అయితే ఈ రోజున పితృదేవతల కొరకు తర్పణం వదలడం, అలాగే కార్తీక అమావాస్య నాడు నలుగురు దిక్పాలకులకు దీపారాధన, అలాగే శివుని అభిషేకం, తులసిదేవికి పూజ, ఇవన్నీ కూడా చాలా విశిష్టమైన ఈ రోజండి. అయితే చీకటి నుండి వెలుగు వైపు తీసుకెళ్లే సంకేతమే ఇది మన కార్తీక మాసం అండి. చీకటి నుండి వెలుగు వైపు వెళ్ళడమే ఈ కార్తీక మాసం ప్రధాన ఉద్దేశం. అయితే సాధారణంగా కార్తీక మాసం విశిష్టత ఏంటంటే స్నానం, దానం, దీపం, దీపారాధన, జపం. చతుర్మాసంలో చివరి భాగంగా ఇది ధార్మిక అత్యంత శుభప్రదమైనదండి. అయితే తులసి పూజ, శివ పూజ, వ్రతాల ఆచరణకు ఈ మాసంలో అధిక ఫలితం అయితే లభిస్తాయని విశ్వాసం.
అలాగే అయితే మనం ఇంట్లోనే మన దీపారాధన చేసుకొని మన శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసుకొని ఇలా పసుపు అభిషేకం, కుంకుమాభిషేకం, అలాగే గంధ గంధంతో అలాగే మనకి ఏది దొరికితే అవి మనం అయితే శివుడికి అభిషేకం చేయొచ్చు. అలాగే తులసమ్మకి అయితే దీపారాధన చేయాలండి. తులసి దేవుని ఎంత పూజిస్తే ఈ మాసంలో అంత మంచి ఫలితం అయితే మనకి లభిస్తుంది. ఈ మాసంలో ఈ మాసం మిస్ అయ్యామంటే ఎప్పుడు కూడా ఇంకా ఇలాంటి మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చే నెల అయితే మనకి లేదండి. ఈ మనకి తులసమ్మని, అలాగే విష్ణుమూర్తిని, మన శివారాధన అన్నీ కూడా ఈ నెలలో చేసుకుంటే ఎంతో పుణ్యం అయితే లభిస్తుందండి. అయితే ఈ నెలలో కూడా ఎవరు కూడా మిస్ అవ్వకండి. కార్తీక మాసం అంతా కూడా చేసుకోండి. అలాగే ఉపవాసాలు చేయండి, దీపదానం చేయండి, అలాగే ఆకాశ దీపాలు వెలిగించండి, శివాభిషేకం కూడా చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు, అలాగే గుడిలో కూడా చేయొచ్చు. అలాగే ప్రదక్షిణ, దీపదానం, అలాగే మెయిన్ అన్నిటికంటే దానం అండి. అన్నదానాలు కానీ చేయాలి, అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయొచ్చు ఈయన. అలాగే పితృదేవతలకైతే తర్పణాలు అయితే ఇవ్వడం చాలా ముఖ్యమైనదండి అన్నిటికన్నా. అలాగే అందరూ కూడా వనభోజనాలు కూడా చేయడం వల్ల మంచి ఫలితాలు అయితే ఈ మాసంలో అయితే మనకు లభిస్తాయి. ఈ నెల ఎవరు కూడా మిస్ అవ్వకుండా అందరూ కూడా సాధ్యమైనంత వరకు వీలు కానప్పుడు వదిలేసి మిగతా అన్ని రోజులు కూడా పాటించండి. ఈ నియమాలు అయితే ఖచ్చితంగా పాటించండి. ఈ మూడు మా ఈ మూడు రోజులు కూడా చేసుకున్న నెల అంతా చేసిన పుణ్యం అయితే లభిస్తుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.